చాలామందికి ఒక ప్రశ్న ఏంటంటే, సార్ బీరువాలో డబ్బులు మాత్రమే పెట్టాలా, బట్టలు కూడా పెట్టుకోవచ్చా? సో డబ్బులు పెట్టే బీరువా ఎక్కడ పెట్టాలి, ధనం పెట్టే బీరువా ఎక్కడ పెట్టాలంటే గుర్తుపెట్టుకోండి, ధనం పెట్టే బీరువా అయితే ఉత్తరంలో సెంటర్లో పెట్టొచ్చు హండ్రెడ్ పర్సెంట్, ఇది నంబర్ వన్. మరి సార్ బట్టలు పెట్టే బీరువా ఎక్కడ పెట్టి, ఎక్కడైనా పెట్టుకోండి, మీ ఇష్టం, దానికి ప్లేస్ అంటూ ఏం లేదండి. కేవలం ధనాగారం ఉత్తరంలో ఉండాలనేది శాస్త్రం చెప్పిన వచనం. సో ధనాగారం అంటే మీరు ఏదన్నా బీరువా, లాకర్, కబోర్డ్ డబ్బులు పెట్టడానికి ఏదైతే ఒక ఐటమ్ ఉపయోగిస్తారో అది ఉత్తరం వైపు ఉండాలనేది ఇక్కడ శాస్త్రం చెప్పిన పాయింట్. దానికి మించి మీరు బట్టలు దాంట్లో పెట్టొచ్చా లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ పెట్టొచ్చు. బట్ కండిషన్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా బీరువాలో పెట్టే బట్టలు ఫ్రెష్గా ఉండాలి. కొన్ని శారీ మన ఏమంటారు శారీస్ అనేవి పెళ్ళిళ్ళకి వేసుకొని పోయి, డిన్నర్లకు వేసుకొని పోయి తెచ్చి ఆరేసి మళ్ళీ బీరువాలో పెట్టి ఆ వాసన అంతా ఈ లక్ష్మీదేవి దగ్గర పెడతారా? అలాంటి పనికి మాలిన పనులు ఎప్పుడు చేయకండి. చాలామంది ఈ కాలంలో అదే చేస్తున్నారు. ఓకే, అట్లా చేయొద్దు. Thank you.